రాష్ట్రంలో వ్యవస్థలన్నీ నిర్వీర్యం చేసిన అరాచక వైసీపీ ప్రభుత్వాన్ని సాగనంపేందుకు ప్రజలంతా సంసిద్ధంగా ఉన్నారని టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ఉమ్మడి అభ్యర్థి బడేటి చంటి పేర్కొన్నారు. ప్రజలను రాజకీయంగా చైతన్యవంతం చేసే లక్ష్యంతో టీడీపీ ఆధ్వర్యంలో చేపట్టిన ప్రజా సంకల్ప యాత్ర ఏలూరు నియోజకవర్గ వ్యాప్తంగా లక్ష్య సాధన దిశగా కొనసాగుతోంది. ఇందులో భాగంగా ఏలూరు 31వ డివిజన్లో నిర్వహించిన కార్యక్రమంలో కూటమి ఉమ్మడి అభ్యర్థి బడేటి చంటి పాల్గొన్నారు. డివిజన్లోని ఇంటింటికి వెళ్లి ప్రజల సమస్యలను స్వయంగా అడిగి తెలుసుకున్నారు. కూటమి అధికారంలోకి వస్తే అమలు చేసే సంక్షేమ పథకాల కరపత్రాలను ప్రజలకు పంపిణీ చేసి ఆయా పథకాలపై వారికి అవగాహన కల్పించారు. రానున్న ఎన్నికల్లో కూటమిని ఆశీర్వదించాలని కోరారు. ఈ సందర్భంగా బడేటి చంటి మాట్లాడుతూ అరాచక వైసీపీ ప్రభుత్వాన్ని సాగనంపేందుకు ప్రజా సహకారం కోరుతున్నామని, వారంతా ఒకే నినాదంతో ముక్తకంఠంతో వైసీపీని గద్దె దింపుతున్నామన్నారని చెప్పారు. రానున్న ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావాల్సిన ఆవశ్యకతను వివరిస్తున్నామని అన్నారు. తమ ఓటుతో కూటమికి అధికారం కట్టబెట్టాల్సిన బాధ్యత ప్రజలదని, రాష్ట్రాన్ని అభివృద్ధి చేసి చూపించాల్సిన బాధ్యత కూటమి స్వీకరిస్తుందనే భరోసా నింపుతున్నామని అన్నారు. 2024 ఎన్నికల్లో వైసీపీకి తగిన బుద్ధి చెప్పే రీతిలో ప్రజా తీర్పు ఉండాలని బడేటి చంటి పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, జనసేన నాయకులు పాల్గొన్నారు. ఇంకా ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నగర అధ్యక్షులు పెద్దబోయిన శివప్రసాద్, భీమవరపు హేమ సురేష్, జనసేన నగర అధ్యక్షులు నగిరెడ్డి కాశీ నరేష్, 37వ డివిజన్ కార్పొరేటర్ నాయుడు పృథ్వీ శారద, 32వ division incharge Naidu Somu, Gunupudi Ravi, Srinivas Naidu, Lakshman Naidu, Jilani, Janasena division incharge Garapati Prem మరియు టీడీపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు, మహిళలు పాల్గొన్నారు.
తప్పనిసరిగా తెలుగుదేశం, జనసేన సైకిల్ గుర్తు మీ వారికి వస్తుంది. 3000, 4000 చేశారు చంద్రబాబు నాయుడు గారు. ఏప్రిల్ పైకి ఇస్తాను, పర్లేదు, పైకి జూన్లో పెరిగింది ఈ 3000, జూలై నెలాఖరికి 7. అందరూ మరి తెలుగుదేశం పార్టీ, జనసేన జరిగేది రెండు కూడా మీ అందరి సహకారం. ప్రజలు గెలవాలి, రాక్షస ప్రభుత్వం పోవాలి, మీ అందరి సహకారం కావాలి. ఉన్నాడని ఉద్దేశంతో సంక్షేమం వస్తే అభివృద్ధి.
చంటన్న నాయకత్వం, బడేటి చంటన్న నాయకత్వం, బడేటి.
మందరం కావాలా, అవసరం ఉందా తెలుగు అందరి సహకారం తప్పనిసరిగా తెలుగుదేశం జనసేన పార్టీ మీరు మన కోసమని పర్లేదమ్మా, అందరి సహకారం తప్పనిసరిగా, తెలుగుదేశం అందరి సహకారం. ఏం చదువుతున్నావు నువ్వు? దా. ఏంటి సెకండ్ క్లాసా? అందరం చెప్పుకోవటమే, మనం గెలవాలి, ప్రజలు.
ఏమో చెప్పు నువ్వు అలాగే.
నేనే చెప్తున్నాను.
బాగాలేదు, బాగాలేదు. జగన్ గారు మళ్ళీ బ్యాంకులో పెట్టుకుని మళ్ళీ దాన్ని
మళ్ళీ లోన్ పెట్టి బ్యాంకు వాళ్ళు కట్టమంటున్నారా? లోన్ ఏమన్నా ఇప్పుడు నీకు పర్లేదు, నువ్వు నీ పెన్షన్ ఇప్పుడు నీకు ఎందుకు 4000 50,000 పెంచాడు.
అంటే నేను అలాగే చెప్తున్నాను,
నీ టిడ్కో ఇల్లు నువ్వు 50 లక్షల రూపాయల ఇల్లు, నీకు మంచిగా జరుగుతుంది.
అదే చెప్తాను.
జగన్మోహన్ రెడ్డి నువ్వు అలాగే
అదండి జరిగిపోతే చాలండి. ఆయన.
లో భాగంగా మరి ఉదయం ఈరోజు 31వ డివిజన్లో తిరగటం జరుగుతుంది. ప్రజలందరినీ కలవాలి అనే ఒక నినాదంతో ఏదైతే ప్రజలందరికీ కూడా వెళ్తున్నామో, ప్రజల సహకారం, ప్రజలందరూ కూడా ఏదైతే జరుగుతుందో అవన్నీ కూడా వాళ్ళకి వివరించాల్సిన ఆవశ్యకతను మేము చెప్తున్నాం. తప్పనిసరిగా వాళ్ళందరూ కూడా ఈ ప్రభుత్వాన్ని సాగనంపడానికి ప్రతి ఒక్కరు కూడా సంసిద్ధంగానే ఉన్నారు. ఎప్పుడు ఎలక్షన్ వస్తుంది, మే 13 అనేది మా అందరికీ పండగ రోజని ప్రజలందరూ కూడా చెప్తున్నారు. తప్పనిసరిగా ఈ రాక్షస ప్రభుత్వాన్ని సాగనంపడానికి ప్రతి ఒక్కరు కూడా సహకరిస్తున్నందుకు వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకనంటే గత 5 సంవత్సరాల్లో ఏ విధంగా పరిపాలనా అనుభవం లేని జగన్మోహన్ రెడ్డి గారు వ్యవస్థలన్నింటినీ కూడా నిర్వీర్యం చేసి ఏ విధంగా పరిపాలన సాగించారనేది ప్రజలందరూ కూడా తెలుస్తున్నారు. తప్పనిసరిగా ఈ ప్రభుత్వాన్ని సాగనంపడానికి ప్రతి ఒక్కరు కూడా, ఎందుకంటే ఇదంతా కూడా ఎక్కువగా అబోవ్ మిడిల్ క్లాస్ ఉండే ఏరియా, ప్రతి ఒక్కరు కూడా చైతన్యంతో ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా ఓటింగ్కి వస్తామని చెప్తున్నారు. ఎందుకనంటే వేసవకాలం వచ్చింది, మేము చెప్తుంటే ఊర్లు వెళ్ళొద్దని మాకు తెలుసండి. రాష్ట్రాన్ని కాపాడుకోవటానికి మేము అందరం కూడా తప్పనిసరి మేము అందరం కూడా ఊర్లోనే ఉంటాం, ఓటు వేసిన తర్వాతే మేము ఊర్లు వెళ్తామని చెప్తున్నారు. బాధ్యత మీకే కాదు మాకు కూడా ఉందని వాళ్ళు చెప్తున్నందుకు మాకు కూడా ఈ 5 సంవత్సరాలు జరుగుతున్న పరిణామాలన్నీ కూడా వాళ్ళు చూస్తున్నందుకు కానీ వాళ్ళకి తెలిసినందుకు కానీ మేము అందరం కూడా ఆనందపడుతున్నాం. రేపు రాబోయే రోజుల్లో జనసేన, తెలుగుదేశం, బీజేపీ ప్రభుత్వం ఈ కూటమిని గెలిపించడానికి ఎన్డీఏతోనే రాష్ట్ర అభివృద్ధి సాధ్యం అనేది ఏదైతే పవన్ కళ్యాణ్ గారు ఒక త్యాగం చేసి తప్పనిసరిగా చంద్రబాబు నాయుడు అయితేనే రాష్ట్రాన్ని అభివృద్ధి చేయగలడనేది, అలాగే ఏదైనా పవన్ కళ్యాణ్ గారు చేస్తున్న విశేష కృషికి మరి చిరంజీవి గారు కూడా 5 కోట్ల రూపాయలు ప్రజా సహకారం కోసం ప్రజలు గెలవాలి, ప్రజలను రక్షించాలనే ఒక నినాదంతో ఆయన కూడా 5 కోట్లు విరాళం ఇచ్చారని ప్రజలందరూ కూడా తెలుసుకున్నారు.
మంచి కోసం చేసే ప్రయత్నానికి ఎవరైనా సహకరిస్తారు. రేపు రాబోయే రోజుల్లో మంచి ప్రభుత్వం రావాలి, ఈ రౌడీ రాజ్యం పోవాలి అనేది ఒక అందరూ కూడా తీసుకున్నారు. రాక్షస పరిపాలన నుంచి విముక్తి కల్పించడానికి ప్రతి ఒక్కరు కూడా ప్రజలు సహకరిస్తారు, ప్రతి ఒక్కరు తెలుసుకుంటారు. ప్రజా గలవంతా ఒక్కవైపే ఉంటుంది. 2024 అనేది అదంతలో కూడా ప్రజల తీర్పు ఏ విధంగా ఉంటుంది అనేది చూడబోతున్నారు. తప్పనిసరిగా వీళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని సాగనంపి నరకాసురుడు పరిపాలన పోయిందనేది వాళ్ళందరూ కూడా తెలియజేస్తారని సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది.